ఇంటర్ ఫలితాల్లో రామబానం కళాశాల అద్భుత ఫలితాలు సాధించి స్థాపించిన మూడవ సంవత్సరంలోనే గాజువాక రామబానం కళాశాల ఫలితాల్లో దోసుకుపోయింది ఇటీవల విడుదలైన ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాలలో విద్యార్థులు విజయ కేంద్రం ఎగరవేశారు ప్రథమ సంవత్సరం ఎంపీసీ ఫలితాలలో నాలుగు వందల మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు ఇద్దరికి నాలుగు వందల అరవై నాలుగు ముగ్గురికి నాలుగు వందల అరవై మూడు ముగ్గురికి నాలుగు వందల అరవై రెండు ఐదుగురు రికార్డు మార్కులు సాధించగా మొత్తం ఇరవై మంది విద్యార్థులు నాలుగు వందల అరవైకి పైగా మార్కులు సాధించారు ద్వితీయ సంవత్సరంలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒకటి ఇద్దరు తొమ్మిది వందల తొంభై ఒకరు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఒకరు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఒకరు తొమ్మిది వందల ఎనభై ఆరు ఒకరు తొమ్మిది వందల ఎనభై నాలుగు ఒకరు తొమ్మిది వందల ఎనభై మూడు ఒకరు ఈ మార్కులతో పాటు పదిహేను మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులు సాధించారు ఈ ఘన విజయాన్ని సాధించడంలో భాగస్వామ్యమైన విద్యార్థుల తల్లిదండ్రులకు శ్రమించిన అధ్యాపక బృందానికి ప్రిన్సిపల్ రాధాకృష్ణ అభినందనలు తెలిపారు కళాశాల డైరెక్టర్ వాసుపల్లి గణేష్ కుమార్ కూడా విద్యార్థులకు తమ అభినందనలు తెలియజేశారు వాళ్ళు పెట్టిన సిస్టమ్ మా డిసిప్లిన్ इंका वाले बटे ना ई गॉट फोर सटी फाइव मार्क्स फोर सेवी इन इंटरपब्लिक एग्जामेस कंडक्टेड बोर्ड आफ् इंटरमीडियट एग्जामेषन दिश क्रेडिट गोजूर्सपल्ली गणेश राव सर हीज डैरेक्टर आफ् अवर कॉलेज हेज हीज स्टूडेंट आफ राान कॉलेज वेरी वेल अवर फैकलटी ऑफ रास्ट्रॉडरी सपोर्टेड आल आफ अज वेरी वेल ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి ఇంటర్మోడ్ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్లో దీనికి కారణం మెయిన్లీ వాసువల్లి గణేష్ కుమార్ సార్ మా మా డైరెక్టర్ సార్ దానికి దాని నెక్స్ట్ మా ప్రిన్సిపల్ సార్ అయినా మా ఆర్కే సార్ ఇంకా మా ఫ్యాకల్టీ మెయిన్గా ఇంగ్లీష్ మెయిన్ స్కోరింగ్ సబ్జెక్ట్ దాంట్లో మాకు ఎక్కువ ప్రాక్టీస్ ఇచ్చింది మా మా సురిత సునీత మేడం ఆ మేడం వల్ల మాకు ఎక్కువ మార్క్స్ వచ్చింది ఇంగ్లీష్లో మార్క్స్ వచ్చింది కారణం మిగతా ఫ్యాకల్టీ సార్ ఇంకా మా హ్యాట్ స్కోల్ నైన్ నైంటీ వన్ మార్క్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాట్ అండ్ ఐ థ్యాంక్ మై పేరెంట్స్ ఫర్ దర్ ఎంకరేజ్మెంట్ అండ్ ఐ ఆల్సో థ్యాంక్ ఆర్ డైరెక్టర్ సార్ అండ్ ఆర్ ప్రిన్సిపల్ సార్ ఫర్ దర్ గుడ్ సపోర్ట్ అండ్ దేర్ గుడ్ గైడెన్స్ recently i secured 991 marks out of 1000 and i am very happy for my marks and i, I want to thank all this uh, faculty for being supportive in my career i would like to thank our director sir Vaspati ganesh kumar sir and our principal sir arki sir for their proper guidance i have secured mark of uh, 980 out of 1000 and i am really happy for my result I would like to credit myself for my hard work and all the lecturers, R.K. sir and our director sir who guided us in this way. I'm also looking forward from a competitive exam. Neat. I hope I would get rank in it. I have secured 986 marks out of 1000. Firstly, I'm thankful to my parents for their continuous support and care towards me, especially during my exams period. And I would like to thankful to my faculty members for their extraordinary lectures. With a long time teaching experiences and a huge respect, big salute to Principal Adha Krishna sir. The way he manages the entire college is really appreciable. He encourages everything. I secured 429 out of 440 in my intermediate examination. I am very grateful for this college, Rambanam, and all the lectures lecturers who taught me and encouraged me so far. I am very thankful for my in charge ma'am who encouraged me in every. స్పెక్ట్ ఆఫ్ మై ప్రిపరేషన్ ఐ హెక్యూర్డ్ ఫోర్ ట్వంటీ మార్క్స్ ఇన్ మై ఇంటర్ ఫస్ట్ ఇయర్ ద రీజన్ ఫర్ దిస్ సక్సెస్ ఈస్ ఆర్ లెక్చరర్స్ ఆర్ ఫ్యాకల్టీ దాట్ ఈస్ ఎస్పెషలీ ఆల్ ద టీచర్స్ అండ్ ద ప్రిన్సిపల్ హూ హ్యావ్ గివెన్ అస్ ద కరెక్ట్ గైడెన్స్ అండ్ ద ఇన్ఛార్జెస్ ఈ కాలేజ్ జాయిన్ చేయడం నాకు గర్వంగా ఉంది ఫస్ట్ మేము టెన్త్ క్లాస్కి చిన్న చిన్న స్కూల్లో చదివించాము ఇక్కడ తీసుకొచ్చి మా పిల్లలు మా రెండో పాపని కూడా ఇక్కడ జాయిన్ చేస్తున్నాను ఇద్దరు పాపల్ని ఈ స్టార్ంగ్ అనేది నచ్చి నాకు కూడా ఇక్కడ జాయిన్ చేస్తున్నాను యాక్చువల్గా మా పాపని మా రిలేటివ్స్ అందరూ కూడా యాక్చువల్గా నారాయణ కానీ నేను అక్కడ నాకు జాయిన్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు ఈ కాలేజ్ నేను సార్కి స్టార్టింగ్ డౌట్ థర్టీ కాలేజీలో జాయిన్ చేశాను బట్ నేనైతే యాక్చువల్గా కేరింగ్ అయితే చాలా తక్కువ బట్ టోటల్ క్రెడిట్ అంతా కూడా దిస్ కాలేజే సారు మొదట్లో చెప్పారు మీరే ఈ కాలేజ్ కోసం చెప్తారండి మీరే గొప్పగా చెప్తారని అని చెప్పారు ఆ రోజు ఈ ఈ రోజు అనమాట ఈరోజు వచ్చింది అదే విధంగా రిజల్ట్ రాగానే నైన్ నైంటీ వన్ వచ్చింది అవుట్ ఆఫ్ వన్ థౌసండ్ చాలా సంతోషం అనిపించింది సో ఇదంతా కూడా క్రెడిట్ రాంబానం కాలేజ్ ఇస్తున్నాను అన్నమాట నేను సో డైరెక్టర్ సార్కి చాలా థ్యాంక్స్ చెప్తాను ప్రిన్సిపాల్ సార్ చాలా ఎంకరేజ్ చేశారు ప్రిన్సిపాల్ సార్ చెప్పే ప్రతి మాట చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట అది చాలా గుడ్ సపోర్టింగ్ ఫ్యాకల్టీ మై స్పెషల్ థ్యాంక్స్ టు ఆర్కే సార్ ఆయన అంటే పిల్లలకి ఎంత భయమో అంత అభిమానం కూడా ఉందండి చాలా భయపడతారు అంత అభిమానంగా కూడా ఉంటారు మిగతా ఫ్యాకల్టీ కూడా చాలా సపోర్టింగ్గా ఉన్నారు టెస్ట్ కండక్ట్ చేసేవారు ఎప్పటికప్పుడు వాట్సాప్లో మార్క్స్ పంపించేవారు ప్రాబ్లం ఏదైనా ఉంటే వచ్చి కలవమని చెప్పేవారు పిల్లల చేత అడిగేవారు చాలా వరకు చాలా మంచిగా సపోర్ట్ చేశారు అయితే నేను నా వరకు అయితే నేను నైన్ ఎయిటీ వస్తాయని భయపేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగానండి మరి ఇలా చదువుతున్నారంటే పిల్లలు పేరెంట్స్ వల్ల అయితే కాదు కానీ నిజంగా కాలేజ్ చాలా సపోర్ట్గా ఉంది ఉన్నారు పిల్లలకి అదేవిధంగా మరి నాకైతే ఈరోజే నేను సార్ని కూడా చూడడము నాకైతే తెలీదు నేను ఎప్పుడూ రాలేదు సో నిజంగా అండి చాలా సపోర్ట్గా ఉన్నారు సో ఇంకాను అనేక మంది పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్పవచ్చు అందరికీ కూడా మా పిల్లలుగా కాకుండా వాళ్ళ పిల్లలుగా డైరెక్ట్ సారు వాసుపల్ గటేశ్ కుమార్ గారు ఆర్కే సారు మంచి ఫ్యాకల్టీ సార్ పిల్లలకి మంచి గైడెన్స్ ఇచ్చి మా పిల్లలుగా కాకుండా మీ పిల్లలుగా మంచి సపోర్ట్ చేసి ఎందుకన్నా పెద్ద పెద్ద నారాయణ శ్రీ చైతన్య వాటికన్నా నన్ను పేరెంట్స్ నేను నిజంగా చెప్తున్నాను ఇంత ఫీజులకి లక్షల లక్షల ఫీజులు కట్టినా మన పిల్లలకి ఇంత చదువు చదవరేమో మనకు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన పిల్లలకి మన ఈ ఫీజుతో ఎంత చదువునిచ్చి ఎంత భవిష్యత్తు ఇచ్చినా సార్కి చాలా థ్యాంక్స్ సార్ అందరికి చాలా థ్యాంక్స్ అమ్మ ఇంత పిల్లలకి ఇంత సపోర్ట్ చేసి ఒక్కరోజు సెలవు పెట్టినా కానీ ఎందువల్ల రాలేదు ఏంటి ఆరోగ్యం ప్రాబ్లమా లేకపోతే పిల్లలు భయపడుతున్నారు ఏంటని వాళ్ళకి మంచి గైడెన్స్ ఇచ్చి సపోర్ట్ చేసి ఎగ్జామ్స్ టైం అప్పుడు కూడా మేడం గారు చెప్పినట్లుగా ఎగ్జామ్స్ టైం అప్పుడు కూడా పిల్లలకి ధైర్యం చెప్పి కూడా వాళ్ళకి వెన్ను తట్టి వాళ్ళకి ధైర్యం చెప్పారండి కాలేజ్ డెసిషన్ తీసుకోవడం అనేది ఇప్పుడు పేరెంట్స్కి పెద్ద టాస్క్ అలాంటిది దగ్గరలో కొత్త కాలేజ్ కానీ ఆ డెసిషన్ తీసుకుంది మా పాప తనకు బాగా నచ్చింది మెథడ్స్ నచ్చాయి అండ్ బోర్డు చూసింది ఎక్స్పీరియన్స్ అన్నీ నచ్చే స్మార్ట్ బోర్డు కానీ ఏది యూజ్ చేయడం అలాగే కాలేజీలో జాయిన్ తర్వాత మేము హైలీ సాటిస్ఫైడ్ బాగా ప్రతిదీ కూడా బాగా కేరింగ్ తీసుకున్నారు డిసిప్లిన్ విషయంలో కానీ ఇంకా స్టడీస్ అన్నీ కూడా బాగా కేర్ తీసుకున్నారు టెస్ట్లు బాగా కండక్ట్ చేశారండి ఈవెన్ ఫ్రీ ఫైనల్స్ కూడా ఎక్కువ కండక్ట్ చేశారు ఇంగ్లీష్ స్కోరింగ్ పెరగడానికి బాగా హెల్ప్ చేసింది అది ఫార్టీ త్రీ స్టూడెంట్స్ ఐఐటి అడ్వాన్స్ అప్ అయితే అందులో పదిహేను ఐఐటి సీట్లు సాధించాం ఫార్టీ త్రీలో పదిహేను ఐఐటి సీట్లు అంటే ఇస్ ఎక్స్ట్రాడనరీ థింగ్ త్రూఅవుట్ ఇండియా వైడు పద్నాలుగు లక్షల మంది ఐఐటి రాస్తాయి అందులో ఉన్న సీట్లు ఓన్లీ ఎయిటీన్ థౌజండ్ పచ్చెన్ వీలు మాత్రమే మన దగ్గర ఓన్లీ ఫార్టీ త్రీ స్టూడెంట్స్ ఐఐటి అడ్వాన్స్ ఉంటే వాళ్ళ నుంచి పదిహేను సీట్లు సాధించాం దాని మెయిన్ కారణం డైరెక్టర్ వాసు గణేష్ కుమార్ గారు వీక్లీ వన్స్ నన్ను మా స్టాఫ్ని మీటింగ్ పెట్టి ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది అకాడమిక్ ఎలా జరుగుతుంది మార్క్స్ ఎలా వస్తున్నవి ఎన్ని సీట్స్ వస్తాయి ఎప్పటికప్పుడే వెనక నుంచి ఎంకరేజ్ చేస్తూ మేము చేసే మిస్టేక్స్ని ఆయన చూపిస్తూ సక్రీ సరైన మార్కులు పెడుతూ ఈ సక్సెస్ ముఖ్య కారణం కూడా డైరెక్టర్ గారు ఉండే మరియు డైరెక్టర్ మేడం గారు ఉషా రాణి గారు కానీ మేడం గారు కూడా ఎప్పటికప్పుడు అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తూ పిల్లల యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్ ఆర్కే గారు మనకి డబ్బులు ఫీజులు అవి సెకండరీ మనకి రిజల్ట్ రావాలి ఎక్కువ స్ట్రెంత్ అక్కర్లా తక్కువ స్ట్రెంతే తీసుకోండి బిల్డింగ్ ఉన్న పర్లేదు తక్కువ స్ట్రెండ్ తీసుకొని కేర్ తీసుకుంటే సీట్స్ వస్తే మనకి చాలా బాగుంటుంది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు మనం కూడా ఫస్ట్ ఇయర్ ఓన్లీ వన్ ఫిఫ్టీ మెంబర్స్ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ మెంబర్స్ అయ్యారు ఇప్పుడు టోటల్ క్యాంపస్ కెపాసిటీ థర్డ్ ఇయర్లో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉండారండి ఈ ఫైవ్ హండ్రెడ్లో కూడా మీరు నమ్ము నమ్ము మీరు వాస్తే మాట్లాడుతున్నాను అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మెంబెర్స్ ఓన్లీ అమ్మాయిలు మాత్రమే ఉండాలి నా దగ్గర ఓన్లీ టూ హండ్రెడ్ బాయ్స్ ఇన్ జనరల్ ఏ కాలేజ్ పోయినా సరే బాయ్స్ ఎక్కువ ఉంటారు గర్ల్స్ తక్కువ ఉంటారు బట్ రాంబానం గాజువాకలో గర్ల్స్ ఎక్కువ మంది కారణం ఏంటంటే పేరెంట్స్కి మా మీద నమ్మకం ఎక్కువ ఆడపిల్ల ఈ టైంలో ఎలా వస్తుంది ఎలా పోతుంది అని నమ్మకంతో సేఫ్టీ సెక్యూరిటీ ఫస్ట్ వస్తారు ఎవరైనా సరే నేను ఆడపిల్ల తండ్రి కాబట్టి నాకు తెలుసు చదువు ఉండాలి కాదంటలా ఫస్ట్ ఆడపిల్ల చూసేది సేఫ్టీ సెక్యూరిటీ మన పిల్లలు ఎలా వెళ్తున్నారు ఎలా వస్తున్నారు కాలేజీ ఎలా ఉన్నారు మనం ఉద్యోగం చేసి బయటకు వెళ్తుంటాము మన పిల్లలు పట్టించుకుంటారు లేదని పేరెంట్స్ ఎక్కువ మంది ఆదుత్య పడతారు యాజ్ అ పేరెంట్గా నాకు తెలుసు కాబట్టి నేను ఆడపిన్లో హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ చదువుతున్నాను సేఫ్టీ సెక్యూరిటీ ఆర్కిగా తర్వాత నేను ఆడపిల్యూషన్లో నా సొంత అమ్మాయిలాగా చూసుకుంటాను అందుకే నా దగ్గర అమ్మాయిలు ఎక్కువ అబ్బాయిలు తక్కువ ఉంటారు మరియు నా టార్గెట్ ఒకటే నా దగ్గర చేరిన స్టూడెంట్ ఎవరినైనా కావచ్చు హండ్రెడ్ పర్సెంట్ వాడు ఏ గోల్తో చేరాడు ఆ గోల్కి నేను తీసుకెళ్ళాలి ఐఐటి చేరాడు ఆ లెవెల్లో నేను కోచింగ్ వాడికి ఇవ్వాలి మే చేరాడు ఆ లెవెల్లో కోచింగ్ ఇవ్వాలి బైపీసీ నీట్ చేరాడు ఆ లెవెల్లో కోచింగ్ అవ్వాలి పరపాటున ఏ స్టూడెంట్కైనా సీటు మిస్ అయినా సరే అది కాలేజీ తప్పు కాదు నా వల్ల నాకు సీటు మిస్ అయిందని ఫీల్ కావాలి ఏ స్టూడెంట్ కూడా కాలేజీ వాళ్ళ తో సీట్ రాలేదు ఆర్కే సీట్ రాలేదు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్కే సార్ ఫెయిల్ నేను ఫీల్ అవుతాను నేను మా ఎయిమ్ ఆల్ స్టూడెంట్స్ మస్ట్ బి సక్సెస్ ఇన్ దియర్ లైఫ్ వాళ్ళ సీట్ వచ్చే తప్పైనా సరే భవిష్యత్తులో ఎలా బతకాలి ఎలా ఉండాలి సొసైటీలో ఏం చేయాలి ఏం చేయకూడదు కూడా నేర్పుతాను స్టడీ హవర్స్ కూడా బాగా నేర్పుతాను సెల్ఫ్ స్టడీ పెట్టిస్తాను సొంతగా స్టూడెంట్ సక్సెస్ అవుతుంది చూస్తాను బట్ దిస్ ఇయర్ రిజల్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ ఇయర్ ఎంపి స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీకి మార్క్స్ పబ్లిక్ కండక్ట్ చేస్తే ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ గాజువాక ఫస్ట్ మందే ఒకటి కాదు రెండు వచ్చినవి గాజువాకలో మిగతా కాలేజీలు అన్నీ కూడా కార్పొరేట్ కాలేజీలు అన్నీ కూడా గాజువాకలో ఉన్న కాలేజీలు అన్నీ కాలేజీలన్నీ కూడా వాళ్ళు ఇక్కడ రిజల్ట్ వేసుకోరు వాళ్ళు విజయవాడ గుంటూరు హైదరాబాద్ ఆ రిజల్ట్ ఇక్కడ చూపించుకుంటూ ఉంటారు పేపర్లు వేస్తుంటారు ఉంటారు బట్ మనకి విజయవాడ హైదరాబాద్తో బ్రాంచెస్ రామానం లేవు దిస్ ఇయర్ఏ హైదరాబాద్లో ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయాలని సార్ చూస్తున్నారు ఈ రిజల్ట్ అంతా కూడా ఓన్లీ గాజువా క్యాంపస్ దే ఇది మీరు చూశారు ఇప్పుడు పిల్లలు మీతో మాట్లాడారు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఈజ్ నాట్ ఎ జోక్ ఇట్ ఇస్ అన్ ఎక్స్ట్రాడినరీ మార్క్ దట్ కేట్ గోస్ టు అవర్ స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ ఫ్యాకల్టీ మెంబర్స్ అండ్ ఇన్ఛార్జెస్ క్యాంపస్ ఇన్ఛార్జ్ కా సెక్షన్ ఇన్ఛార్జెస్ ఆల్ ఈవెన్ ఆఫీస్ బాయ్ నుండి తాపు దాకా అందరి యొక్క హార్డ్ వర్క్ మాత్రమే ఇస్ రిజల్ట్ సక్సెస్ నైట్ ఎయిట్ దాకా పిల్లలు ఉన్నప్పుడు కూడా ఆఫీస్ బాయ్ వాళ్ళకి ఏం కావాలన్నా సరే స్నాక్స్ కావాలన్నా సరే తెచ్చి ఇచ్చాడు నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఈ సక్సెస్లో కూడా ఆఫీస్ బాయ్ భగ్నం చాలా ఉంటుంది నేను అలా ఫీల్ అవుతుంటాను సో ఎంపీసీ వచ్చేసరికి అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ గాజువా క ఫస్ట్ అండ్ ది బెస్ట్ మార్క్ ఈజ్ రియల్లీ ఎక్స్ట్రాడినరీ అండ్ వన్ మార్క్ సెకండ్ వచ్చేసరికి అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్స్ ఫస్ట్ ఇయర్ సెకండ్ కలిపి అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్స్ థౌజండ్కి నైన్ నైంటీ వన్ రావటం అనేది అసలు ఇష్టం లేదు గాజువాకి చరిత్ర లేదు నేను గాజా వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది గాజువాకి ఇంత హైయెస్ట్ సెకండ్ ఇయర్ నైన్ నైన్టీ మాత్రమే బట్ దిస్ ఇయర్ నైన్ నైంటీ వన్ నాట్ ఓన్లీ వన్ టూ స్టూడెంట్స్ వచ్చారు రియల్లీ హేర్స్ ఆఫ్ ద స్టూడెంట్స్ అండ్ దర్ పేరెంట్స్ రియల్లీ పేరెంట్స్ కోఆపరేషన్ కూడా ఎక్కువ ఉన్నదండి ఇక్కడ నాకు సక్సెస్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా పేరెంట్స్ కోఆపరేషన్ చాలా ఎక్కువ ఉంది వాళ్ళు గమనిస్తున్నారు పేరెంట్స్ అందరు కూడా కాలేజీలో ఏం చెబుతున్నాము ఎలా ఉన్నాము పేరెంట్స్ అందరు కూడా గమనిస్తున్నారు ఏదో అవసరమైతే నాకు ఫోన్ చేసి సార్కే గారు ఈ ప్రాబ్లం ఉందని చెబుతున్నారు అసలవేసారుగా అది నెమ్మది రెటిఫై చేసుకుంటున్నాను అదేవిధంగా రేపు ఐఐటి ఎగ్జామ్ జరగబోతుంది ఈ ద మేలో నీట్ ఎగ్జామ్ జరగబోతుంది అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ ఫిఫ్టీన్ సీట్స్ ఫస్ట్ బ్యాచ్ చేస్తే ఈ సంవత్సరం మోర్ దాన్ ట్వంటీ ఐఐటి సీట్స్ ఇవ్వాలి మెడిసిన్ కూడా మినిమం ట్వంటీ టూ స్టూడెంట్స్ ఉంటే మినిమం సిక్స్ నీట్ సీట్స్ కొట్టాలి ఐఐ డాక్టర్స్ కావాలని కోరిక వస్తవి నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ కూడా మా స్టూడెంట్స్ ఇందులో సక్సెస్ అవుతారు ఈ అవకాశం నాకు ఇచ్చిన మా డైరెక్టర్ వాసుబుల్ గణేష్ కుమార్ గారికి ఉషారాణి మేడం గారికి హార్టిఫుల్గా థ్యాంక్స్ చెబుతున్నాను మా ఫ్యాకల్టీ అందరికి కూడా హార్ట్ఫుల్ థ్యాంక్స్ ఎందుకంటే వాళ్ళు నాకు కొంచెం కోపం ఎక్కువేను అది వాస్తవము స్టూడెంట్స్ కూడా తిడతాను తిట్టించుకుంటాను స్టాఫ్ని కూడా ఏదైనా స్టయా క్లాస్కి వెళ్ళిపోయిన డిజిటన్ కొన్ని కోపం వస్తుంది మా ఇన్ఛార్జెస్ కూడా కొంచెం తిరుతాను అంటే అకాడమిక్ అంటే ప్రోగ్రాము సిస్టము డిసిప్లిను ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ప్రోగ్రామ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎక్కడ కాంప్రమైజ్ కాను ఆ ఇంప్లిమెంట్ కాకపోతే నా కోమ వచ్చేస్తుంది ఒక్కరోజు చిన్న ఎగ్జామ్ పెట్టబోయినా సరే ఏమైనా ఎగ్జామ్ అనుకుంటా కానీ నాకు ఒప్పుకోను ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ జరగాల్సిందే ఎయిట్ థర్టీ అంటే ఎయిట్ థర్టీ పిల్లలకి కాలేజ్ రావాల్సింది ఎయిట్ థర్టీ క్లాస్ జరగాల్సిందే ఇట్ ఈస్ మై ఎయిమ్ అలాంటి విషయాల్లో చిన్న డివియేషన్ వచ్చినా సరే నేను కాంప్రమైజ్ కాను కొంచెం కోపం ఎక్కువను పేరెంట్స్ కానీ పిల్లల స్టూడెంట్స్